Welcome to Mallin Kitchen. నేనైతే బర్ఫీ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకున్నామండి. కేవలం మనం ఈ రెసిపీ కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే చేసుకున్నామండి. ఈ డ్రై ఫ్రూట్స్ బర్ఫీ అండి, ఇది చాలా బాగుంటుందండి మనకు. చూడండి ఎంత బాగుంటుందో. ఎవరి బంధువులు వచ్చిన పిల్లలైనా మనమైనా ఎవరైనా తినొచ్చండి. సాఫ్ట్గా బాగుంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల పాటైనా ఉంటుందండి మనకు. ఈ బర్ఫీ తింటే చాలా చాలా హెల్తీదండి. పాలు, డ్రై ఫ్రూట్స్, ఫుల్ మకానాతో మనం ఇలా చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. స్వీట్ షాప్ లాగే ఉందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. చాలా చాలా టేస్టీ సూపర్ రెసిపీ అండి ఇది. Thank you అండి. మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకోవాలండి. ఫ్రై ప్యాన్ అయినా కడాయినా ఏదైనా తీసుకోవచ్చండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఫుల్ మకానా అంటారు కదండి. ఈ ఫుల్ మకానా ఇంతకుముందు నేను చేసానండి రెసిపీ. చూడండి, ఈ ఫుల్ మకానా మనం ఒక కప్పు అయితే తీసుకోవాలి. మన ఇష్టం, పెద్ద కప్పు అయినా తీసుకోవచ్చు. మనం ఎంత చేసుకోవాలంటే అంత కప్పు తీసుకోవాలండి. చూడండి, ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. కొద్దిగా మనం ఇలా లైట్గా వేయించుకుంటే కొద్దిగా మనకు క్రిస్పీగా ఉంటాయండి. చూడండి చూడండి ఎలా క్రిస్పీగా అయిపోయినాయో ఇలా ఉంటాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారించుకుందాం అండి. మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ పూల్ మకానాని ఇందుట్లో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని చూడండి, మిక్సీ జార్లో వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. ఈ పొడిని మనం అదే ప్యాన్లో మనం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, అదే మిక్సీ జార్లో మనం ఏం చేయాలంటే చూడండి, నేనైతే బాదం పప్పు ఒక 20 తీసుకున్నానండి. ఇది మిక్సీలో వేసుకోవాలి. చూడండి, నేను జీడిపప్పు తీసుకున్నానండి, ఒక 20 తీసుకొని మిక్సీలో వేసుకున్నా. అలాగే నేను బాదం పప్పు కూడా ఒక 20 తీసుకున్నా, ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగా బరకగా పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిని మనం ఇందాక వేసుకున్నాం కదా మకానా పొడిలో వేసేసుకోవాలి. అలాగే ఇందుట్లో చూడండి, ఒక పావు కప్పు అయితే నేను కోకోనట్ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ కోకోనట్ పౌడరు మార్కెట్లో దొరుకుతుంది కదండి, అదే అండి. మన దగ్గర లేకపోతే టెంకాయ ఉన్న కొబ్బరి దాంతో అయినా మనం ఇలా పొడి చేసుకోవచ్చు. చేసుకొని చూడండి, ఇది కూడా నేను ఇందుట్లో వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని మనం బాగా ఇదంతా మిక్స్ అయినట్టు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకోవాలి. చూడండి, మనం కలుపుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మనం ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం బాగా కలుపుకుంటానే కొంచెంసేపు వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు అయితే వేయించేసుకోవాలి. ఇలాగా బాగుంటుందండి వేయించుకుంటే. చూడండి, ఒక 2 నిమిషాలు అయిపోయింది, వేయించుకున్నాం. మనం ఈ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పక్కన ప్లేట్లో తీసుకుందామండి. అబ్బా, ఎంత మంచి సువాసన వస్తుందండి. చూడండి, అదే ప్యాన్లో మనం ఒక గిలాస్ పాలండి, పచ్చి పాలైనా పర్వాలేదు, కాంచిన అయినా పర్వాలేదండి. నేనైతే ఒక కప్పు చిక్కటి పాలు అయితే తీసుకున్నాను, ఒక గిలాస్ అండి. చూడండి, ఈ గిలాస్తో ఇలాగే పాలని బాగా మరిగించుకోవాలండి. మనం చిక్కపడేదాకా మరిగించుకుందాం. చూడండి, మనకు ఇలాగే బాగా మరగాలండి, దగ్గర పడాలి. చూడండి, బాగా దగ్గర పడింది చూసారా, ఇలాగైతే మనకు ఉండాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇలాగ దగ్గర పడేటప్పుడు మనం చక్కెర అండి, పంచదార నేనైతే అరకప్పు తీసుకున్నానండి. మనకు ఎక్కువ తీపి కావాలంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే అరకప్పు వేసుకుంటున్నాను, ఇదే తీయగా ఉంటుందండి. వేసుకొని బాగా కలుపుకొని మరిగి పెట్టాలండి. చూడండి, పంచదార కూడా మనకు బాగా కరిగిపోయింది, బాగా ఉడికింది చూసారా. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని, మఖానా, బాదం పప్పు, జీడిపప్పు పొడి మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం బాగా ఇలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇందుట్లోకి 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుందాం. చూడండి, నెయ్యి వేసుకొని మనం బాగా వేయించుకున్నాం కదా. మనకు తొందరగా కావాలి అంటే మనం ఇలాగైనా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కాదు లేట్గా మనకు కావాలంటే కొంచెం మరి కొద్దిగా వేయించుకోవాలండి ఇలాగా. చూడండి, మనకు ఇలా పట్టుకొని మనం చూస్తే వావ్, ఇలా ఉండలాగా అయితే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సరిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందామండి. చూడండి, మనం కేక్ టిన్ అయినా మన దగ్గర ప్లేట్ అయినా ఏదైనా మనం తీసుకోవచ్చండి. నేనైతే ఇది తీసుకున్నాను. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలండి. అంతటిని వేసుకోవాలి. చూడండి, ఇలా ట్రైలో వేసుకున్న తర్వాత మనం చెంచాతో అయినా లేకుంటే చేత్తో అయినా సరే మనం ఇలా ప్రెస్ చేసుకోవాలండి. వేడిగానే ఉంటుందండి, ఇలా చేసేసుకుంటే బాగుంటుందండి. చూడండి, అంతా ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం పిస్తా పలుకులు వేసుకోవచ్చండి. మన ఇష్టం, డ్రై ఫ్రూట్స్ ఏది ఉన్నా వేసుకోవచ్చు. నేను బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, పిస్తా పలుకులు అయితే నేను వేసుకుంటున్నానండి. ఇలాగ వేసుకొని మనం చేతితో ఇలాగా ప్రెస్ చేసుకోవాలి అంతా. అంతే అండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం బాగా ఇలాగ ఒత్తుకోవాలి, చేత్తో ఒత్తుకొని. ఇప్పుడు మనం ఒక గంట సేపు అయినా అరగంట అయినా మనం చల్లారించుకుందాం. కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. నేను బయటే పెట్టుకుంటున్నాను. బాగా చల్లారించుకొని అప్పుడు మనం బిళ్ళలు చేసుకుందామండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.